Secunderabad O U P G కాలేజ్లో ఉద్రిక్తత నెలకొంది. పీజీ విద్యార్థినులు ఆందోళన చేస్తున్నారు. రాత్రి సమయంలో లేడీస్ హాస్టల్లోకి ముగ్గురు గుర్తు తెలియని ఆగంతకులు చొరబడ్డారు. దీంతో స్టూడెంట్స్ ఒక ఆగంతకుని పట్టుకున్నారు, మరో ఇద్దరు పరారయ్యారు. తమకు భద్రత కరువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు స్టూడెంట్స్. వెంటనే హాస్టల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. తమకు సరైన సెక్యూరిటీ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే వీసీ వచ్చి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు స్టూడెంట్స్. సికింద్రాబాద్ ఓయూ పీజీ కాలేజీలో ఉద్రిక్తత నెలకొంది. పీజీ విద్యార్థినులు ఆందోళన చేస్తున్నారు. రాత్రి సమయంలో లేడీస్ హాస్టల్లోకి ముగ్గురు గుర్తు తెలియని ఆగంతకులు చొరబడ్డారు. దీంతో స్టూడెంట్స్ ఒక ఆగంతకుని పట్టుకున్నారు, మరో ఇద్దరు పరారయ్యారు. తమకు భద్రత కరువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు స్టూడెంట్స్. వెంటనే హాస్టల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. తమకు సరైన సెక్యూరిటీ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే వీసీ వచ్చి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు స్టూడెంట్స్. స్టూడెంట్స్ ఆందోళనకు సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. సదానందం మనతో జాయిన్ అవుతున్నారు. Sada, over to you.
Secunderabad P G కాలేజ్లో నిన్న నైట్ టూ థర్టీకి ఒక అగంతకుడు ఇక్కడ పీలీ పీజీ కాలేజ్లో ఉన్న లేడీస్ హాస్టల్లోకి చొరబడ్డాడు. దీంతో ఆ టైంలో భయానికి గురైన ఇందులో ఉండే లేడీస్ స్టూడెంట్స్ అందరూ కూడా భయానికి గురయ్యారు. ఆ తర్వాత అందరు కలిసి అతన్ని పట్టుకున్నారు. అతన్ని పట్టుకున్న తర్వాత స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్కు ఫోన్ చేశారు. సో పోలీసులు వచ్చారు, అతన్ని తీసుకున్న అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతను ఇక్కడికి వచ్చిన టైంలో కూడా డ్రంకన్ పొజిషన్లో ఉండే కానీ కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇక్కడ లేడీస్ హాస్టల్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఇక్కడ ఎలాంటి సెక్యూరిటీ పూర్తిగా లేదు. అలాగే మాకు పూర్తి భద్రత కల్పించాలి. ఇట్లాంటి సంఘటనలు రిటర్న్ గా చాలా వరకు జరుగుతున్నాయి. ఓయూ వీసీ వచ్చి మాకు ఏదైనా హామీ ఇవ్వాలంటూ కూడా ఇక్కడ స్టూడెంట్స్ అంతా కూడా ధర్నా చేస్తున్నారు. ఇక్కడ మనతోటి కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏ టైంకి అయింది, అసలు ఏం జరిగింది?
ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫ్యూ స్టూడెంట్స్ ఫస్ట్ ఫ్లోర్ లో, సెకండ్ ఫ్లోర్ లో అలా కూర్చొని ఉన్నారు. వాళ్ళందరూ నార్మల్ గా రోమ్ చేస్తున్నారు, వచ్చారు కూర్చొని. అందులోనే కొంతమంది వాష్రూమ్స్కి వెళ్ళారు. ఆ వాష్రూమ్స్ లో మాకు వెంటిలేటర్స్ ఉంటాయి, అవి క్లోజ్ అప్ అండ్ క్లోజ్ చేయొచ్చు. అందులో నుంచి రెండు చేతులు పెట్టేసి పిలుస్తున్నారంట వాళ్ళు. సో లోపల ఉన్న అమ్మాయి ఎక్కువ స్పేస్ లేదు అక్కడ, లాక్ చేసుకుంటాము. ఆ హ్యాండ్స్ తగులితే ఎలా ఉంటది? ఆ హ్యాండ్స్ ని వాళ్ళు రండి రండి అని పిలుస్తున్నారు. తను లాక్ లాక్ చేసుకుంది, తను ఎమ్మటే ఓపెన్ చేసుకొని ఉరుక్కుంటూ వచ్చేసింది. అలా ఆ సేమ్ ఇన్సిడెంట్ పైన ఫ్లోర్, కింద ఫ్లోర్, రెండు ఫ్లోర్స్ లో అలానే జరిగింది. ఇది ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి నడుస్తుంది. మేమందరము మా అజంప్షన్స్ అనుకుంటున్నాము, ఇంటి నుంచి వచ్చారు హోమ్ సిక్ వల్ల అనుకున్నారు. కానీ ఈ రోజు రెడ్ హ్యాండెడ్ గా పడ్డాం మేము. అప్పటికి పోలీస్ వాళ్ళకి కాల్ చేసాం, వాళ్ళు వచ్చారు. కాకపోతే ఇప్పుడు మాకు వీసీ సార్ వస్తే మేము సార్ తో ఇవన్నీ క్లియర్ చేసుకుంటాం. సార్ మాకు రావాలి. వీళ్ళందరూ ఓకే, అందరు మాకు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. బట్ ఇప్పుడు అతను వదిలేస్తే వీసీ సార్ రారు. మా పోలీస్ ఆఫీసర్స్ ఉన్నప్పుడే ట్వంటీ కాల్స్ చేసాము, అయినా సార్ రెస్పాండ్ అవ్వట్లేరు. సార్ వీళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు ఇంకా రారు. సో వీళ్ళు ఉండాలి, వాళ్ళు రావాలి. వచ్చినాక ఈ అక్యూజ్ ని తీసుకెళ్ళమనండి, మాకేం ఇష్యూ లేదు. కానీ మాకు ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంతే సార్.
మీ హాస్టల్కి మీ ఎస్ మీ మీ హాస్టల్కి సంబంధించి సెక్యూరిటీ లేదా, గేట్స్ లేవా?
సెక్యూరిటీ లేదు మాకు, ఎలాంటి సెక్యూరిటీ లేదు. అక్కడ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ జరుగుతుంది, వర్కర్స్ కూడా దాంట్లోనే ఉంటున్నారు. అసలు ఎక్కడి నుంచి ఎవరు వస్తున్నారో కూడా తెలియదు. మా హాస్టల్ మొత్తం మేము పర్ఫెక్ట్ చూసిందంటే నిన్న నైటే. అంటే మాకే తెలియదు ఇక్కడ నుంచి పోతే ఇక్కడ నుంచి ఈ వే ఉంటుంది, అక్కడ నుంచి ఆ వే ఉంటుందని. కానీ వాళ్ళకు మాత్రం మనకి అన్ని ఎక్కడి నుంచి పోతే ఎటు వెళ్తుంది, ఏ ఎటు ఎటు ఉంటుంది ప్రతి ఒక్కటి మనకి తెలుసు. అంటే వాడు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు. వన్ వీక్ నుంచి మా ఫ్రెండ్స్ అందరికి ఇట్లా కొంచెం సౌండ్స్ రావడం కానీ చెప్పుల సౌండ్ అట్లా వస్తే అందరం మేమే అనుకుంటున్నామేమో, మాదేనేమో భ్రమ అట్లా అనుకుంటున్నాం. త్రీ త్రీ డేస్ నుంచి అట్లా వాష్రూమ్ ఇట్లా పర్ఫ్యూమ్ స్మెల్ ఇట్లా రావడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మొన్న నిన్న నైట్ కాక మొన్న నైట్ ఇట్లా చేతులు పెట్టి జరిగితే మేము భ్రమిస్తున్నామేమో. నిన్న night at a time three మెంబర్స్కి కనిపించేసరికి ఇక అందరు గట్టి కొర్రేసరికి ఆ హాస్టల్ అంతా మేము
సో మీరే వచ్చి పట్టుకున్నారా నిందితుని?
మేమే వచ్చి వాడుకున్నాం. మా ఫ్రెండ్స్ అందరు వచ్చి వాడుకున్నారు. ఎక్కడ ఒక్కరు లాక్ చేస్తే ఒక్కరే దొరికారు, ఇంకిద్దరు ఇంకిద్దరు తప్పించుకున్నారు.
సెక్యూరిటీ ఎవరు లేరా? మొత్తం ముగ్గురు వచ్చారా?
లేడీ సెక్యూరిటీ అక్క ఒక్క ఉండే, ఇంకా సెక్యూరిటీ అంకుల్స్ ఇద్దరు మాకు హెల్ప్ఫుల్గా ఉండే.
వాళ్ళు ఇదే వార్నింగ్ ఇస్తున్నారు, రేపు కూడా వస్తాం మేము అని.
రేపు కూడా
దీనికి మాకు సెక్యూరిటీ ఏంటి మరి? మేము ఇదే క్వశ్చన్ చేస్తున్నాము.
తిడుతున్నారు, ఎంత వల్కర్ గా మాట్లాడుతున్నారు తెలుసా. మేము పట్టుకున్న తర్వాత కూడా ఫుల్ వల్కర్ గా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు మీ మీదకి. తన్ ఒక అమ్మాయిని తన్నితే చేతులకి ఇట్లా దెబ్బలు తాకినాయి. ఆ అమ్మాయికి చేతులకు దెబ్బలు తాకినాయి.
ఏమైందమ్మా, ఏమన్నాడు?
అంటే పట్టుకొని పరి అక్కడ గేట్ దూకడానికి ట్రై చేశాడు, కాళ్ళు పట్టుకొని గుంజుతూ ఉంటే తన్నడము అలాంటివి చేస్తూ వల్గర్గా మాట్లాడాడు. యాక్చువల్లీ ఇదంతా జరగడానికి కారణం కాలేజీ సార్ వాళ్ళు పట్టించుకోకపోవడమే. వన్ మంత్ టూ మంత్స్ నుంచి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మాకేంటంటే వాళ్ళే వస్తున్నారు వెళ్తున్నారు, సో మేము అంత చేయలేము, కన్సల్ట్ చేయలేము వాళ్ళే అని. బట్ ఈ రోజు మాత్రం నైట్ డైరెక్ట్గా దొరికిపోయాడు. ఇదంతటికి కారణం వాళ్ళు ఎన్ని రోజుల నుంచి మొత్తం అక్కడ కన్స్ట్రక్షన్ అక్కడ ఎక్కడే స్లోగా చేయడమే దీనికి కారణం. ఇవంతా ఫాస్ట్గా చేసేసి ఎక్కడిదక్కడ సెక్యూరిటీ పెడితే పెంచేస్తే ఇలా ఈ పరిస్థితి మాకు వచ్చేది కాదు. మళ్ళీ అటుకాక అసలు కామెంట్స్ అని న్యూస్ వేరే చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, అమ్మాయిలు ప్రాబ్లమ్స్ కోసం ఇంత కష్టపడుతూ ఉంటే ప్రజలు ప్రజలు ఏం చేస్తున్నారు, నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. మేము నైట్ ట్వెల్వ్ థర్టీ నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నాం. మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వెయిట్ చేస్తున్నాం. మేము ఎందుకు నెగిటివ్గా ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. మా సమస్యల్ని ప్రజల్లోకి తీసుకొస్తున్నాం, మాకు సమస్యకి పరిష్కారం దొరుకుతుందని. ప్లీజ్ మేము చెప్పేది ఏంటంటే మాకు ఎంకరేజ్ చేయండి, బట్ డిక్రేజ్ చేసినా మాకు పర్లేదు. బట్ మీ కామెంట్స్ ఇలా అంటే ఇంత కష్టపడ్డది మేము ఎందుకు ఇంత నెగిటివ్గా చేస్తున్నారు, మేము చేసేది ఎందుకు, మళ్ళీ న్యాయం కోసం పోరాడుతుంటే మేమే అన్యాయంగా కనిపిస్తున్నాం.
నైట్ వచ్చిన వ్యక్తి తాగి తాగున్నాడా?
ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నాడు, ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నాడు. సెక్యూరిటీ ఇద్దరే ఉండడం, సో అది మెయిన్ గేట్ సెక్యూరిటీ వాళ్ళకి తప్పించుకొని పారిపోతుంటే మేమే ఇద్దరు ముగ్గురం కలిసి ఫ్రెండ్స్ గట్టిగా పట్టుకున్నాం. లేదంటే తను కూడా పారిపోయేటోడు.
మొత్తం ముగ్గురు వచ్చారంటున్నారు కదా, సో మిగతా ఇద్దరు పారిపోయారా?
పారిపోయారు.
మిగతా ఇద్దరు పారిపోయారు, ఒకరిని పట్టుకున్నాం మేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైతే స్త్రీలను దేవతలుగా పూజించబడతారో అక్కడే అవమానించబడతారని ప్రతిసారి ఎందుకు ప్రూవ్ చేస్తున్నారు? మేము ఒక స్టెప్ ముందుకేసాము, ఏదో ఒకటి చేయాలి, ఇలాంటి రేప్ కేసులు జరగొద్దు అని చెప్పేసి.
నిన్న ట్వంటీ సిక్స్ జనవరి రోజే జరిగింది ఇలా.
మాకెందుకు సపోర్ట్ అందించడం లేదు? మేము ఎంత ట్రై చేసినా కానీ మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేయట్లేదు. పన్నెండు గంటల వరకు నుంచి కూర్చుంటే ఇప్పటి వరకు ఏ రియాక్షన్ జరగలేదు. చెప్పండి.
ఇప్పుడు రిజిస్ట్రార్ వచ్చారు కదా, ఏమంటున్నారు?
మేము హెల్ప్ చేసాము, అది చేసాము, మీరు చెప్పినవన్నీ యాక్సెప్ట్ చేసాము అని అంటున్నారు, కానీ ఏ స్పందన జరగదు. ఇలాగే అంటారు, తర్వాత మళ్ళీ వదిలేస్తారు.
కానీ అది ఇప్పటి వరకే.
ఈ మూమెంట్ కోసము ఆ మాటలు చెప్తారు, తర్వాత వదిలేస్తారు.
మొత్తం మీ ఇక్కడ ఉన్న లేడీస్ హాస్టల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు?
వన్ టూ ఫిఫ్టీ వరకు ఉంటారు. Two fifty plus
two fifty వరకు ఉంటారు. టూ ఫిఫ్టీ
సెక్యూరిటీ ఎంతమంది ఉంటారు?
three ladies అయితే మాకు ఓన్లీ వన్ వన్ మెంబరే ఉంటారు టూ ఫిఫ్టీ మెంబర్స్ కి.
three లేడీస్ అయితే ఓన్లీ వన్ వన్ మెంబరే ఉంటారు. టూ మెంబర్స్ మేల్ సెక్యూరిటీ ఉంటారు, అక్కడ మెయిన్ గేట్ దగ్గర ఉంటారు. ఇక్కడ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ దగ్గర మేల్ సెక్యూరిటీ ఎవరు ఉండరు, ఫీమేల్ ఉంటారు, అది ఒక్కరే ఉంటారు.
ఫస్ట్ ఆమెకే సెక్యూరిటీ లేదు సార్, మాకేమి ఇస్తారు?
బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్ సరిగ్గా లేదు. అక్కడ నుంచి వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి కిటికీలో నుంచి ఇట్లా చేతులు పెట్టారు. చేతులు పెట్టి రా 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 అని పిలిచారు. ఏంటిది అదండి? ఎంత భయపడాలి ఆ మూమెంట్ లో? అమ్మాయి ఏదన్నా జరుగుంటే, రేపు జరుగుంటే తర్వాత క్యాండిల్ పట్టుకొని వస్తారు, అంతే. రోడ్ల పైకి క్యాండిల్ పట్టుకొని వస్తారు, ఏం లాభం అప్పుడు?
ప్రొటెక్షన్ చేస్తారు అప్పుడు.
ఇప్పుడే కదా, ఇప్పుడు స్టెప్ తీసుకుంటేనే కదా రేపటి నారు ఇలా ఇలాంటివి జరగవు. మాకు హెల్ప్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, అంతే, ఏమీ లేదు ఇక.
అయినా మాకు లేడీ సెక్యూరిటీ అక్కకే లేడీ సెక్యూరిటీ అక్కకే ఆమెకు సెక్యూరిటీ లేదు సార్. ఇంకా ఆమె మాకేమి ఇస్తుంది ఒక్క ఆమె ఉండి ఇంతమందికి? మళ్ళీ తర్వాత చాలా మంది రూరల్ ఏరియా బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. ఇదంతా తెలిసి ఇంట్లో తెలిసి మమ్మల్ని చదువుకోవడానికి పంపిస్తారా ఇంత దూరం?
ఇప్పుడు మీరు ఫైనల్ గా ఏం అడుగుతారు? ఇక్కడ సెక్యూరిటీ పెంచాలని అడుగుతున్నారా, ఏం అడుగుతారు?
మాకు సెక్యూరిటీ
ఫస్ట్ ఏంటిదంటే అండి, ఇదంతా గంజా ఏరియా, గంజా ఏరియా చాలా డేంజర్ అండి ఇక్కడ. అక్కడ సెక్యూరిటీ, అక్కడ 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 వాళ్ళు ఉండ ఉండొద్దు అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు.
ఓకే, ఎవరు ఉంటారు గంజా ఎవరు తీసుకుంటారు అక్కడ?
తర్వాత అక్కడ మాకు ఇక్కడ ఈ ఏరియా అంతా గంజా ఏరియానే మొత్తం. ఎవరు తీసుకుంటారో తెలీదు, మొత్తం వాళ్ళే ఉంటారు, సైకో కొడుకులు ఉంటారు ఇక్కడంతా మొత్తం. మాకు ఇక్కడ సెక్యూరిటీ కావాలి, మా హాస్టల్ ఫెసిలిటీస్ ఇంకా చాలా కావాలి. అంత కన్స్ట్రక్షన్ ఉంది, ఏ ఫెసిలిటీస్ లేవు మాకు, వాటర్ ప్రాబ్లం ఉంది. అవన్నీ సరిగ్గా తొందరగా కంప్లీట్ అయ్యేలా మేము అంతే, మాకు సెక్యూరిటీ కావాలి, మంచి ఫెసిలిటీస్ కావాలి.
అక్కడ వర్క్ చేసే వర్కర్స్ కూడా మేము స్నానం చేసినా ఏం చేసినా అటు ఇటు తిరుగుతారు, అసలు ఏం పట్టించుకోరు మేము ఏం చేస్తున్నాం అనేది కూడా.
సో ఇక్కడ రెండు వందల యాభై మంది స్టూడెంట్స్ ఉన్న ఈ హాస్టల్లో కేవలం ఒక్కరు మాత్రమే, అది కూడా లేడీ సెక్యూరిటీ గార్డు ఉంది. ఆమె కూడా ఏం చూసుకోలేకపోతుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఈ ఏరియా అంతా కూడా చాలా మంది గంజాయి తీసుకుంటూ ఇదంతా తిరుగుతారు, వాళ్ళు సైకోల్లాగా ప్రవర్తిస్తారని చెప్తున్నారు. సో నైట్ ముగ్గురు వచ్చారు. ముగ్గురు వస్తే ఆ టైంలో ఒక్క ఒక వ్యక్తిని మాత్రం మేము పట్టుకున్నాము. ఆయన కూడా డ్రంకెన్ పొజిషన్లో ఉన్నాడు, మాతోటి అసభ్యంగా ప్రవర్తించాడని చెప్తున్నారు. ఇక మరోవైపు వీసీ వచ్చి తమకున్న సమస్యలను పరిష్కరించే వరకు ఇక్కడ నుంచి వెళ్ళమని చెప్తున్నారు. మాకు పూర్తి సెక్యూరిటీ కల్పించాలి. హాస్టల్ చుట్టూ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ కన్స్ట్రక్షన్ ఆ పక్కన వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, అది అంతా ఓపెన్ ఏరియా ఉంది. మా హాస్టల్ ఆ ఓపెన్ ఏరియా నుంచి హాస్టల్ వాష్రూమ్స్లోకి తొంగి చూస్తున్నారంటూ కూడా వీళ్ళంతా ఆ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడికి రిజిస్ట్రార్ వచ్చాడు, స్టూడెంట్స్ తోటి మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళు మాత్రం పక్కా ఓయూవీసీ ఇక్కడికి వచ్చి మాకు హామీ ఇచ్చే వరకు అయితే ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదని ఇక్కడ లేడీ స్టూడెంట్స్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Sadanandam, V six News, Secunderabad P G college.